వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఆటో.
ఎక్కడ బాబు?
అన్నా కేపీహెచ్బి.
ఆటో కాచి కూడా వస్తావా?
ఎలా కాటికెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావు, నీకు కూడా నేను ఆటో కట్టాలా? ఓ పని చేయి, అక్కడ నుంచో కొంచెంసేపు గాలి వస్తుంది, డైరెక్ట్ గా ఎగిరి కాచిగూడలో పడతావు.
ఎంతనా?
40 రూపాయలు.
30 కదన్నా.
10 రూపాయలకి ఏంటి సార్, ఎక్కండి.
ఓకే.
మ్యూజిక్ అప్రా లంచా కొడక.
అన్నా కొంచెం సౌండ్ పెట్టాను.
మంచి పాట. అరే వాల్యూమ్ బెటరా.
నువ్వు అందరిలాంటి అబ్బాయివే.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు
అన్న? సౌండ్
అది కాదండి.
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
Good bye.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
50 రూపాయలు తీసుకున్నాం కదా అని పద్దాక చూడాలా? ఇస్తాంలే.
నాకు పడలేదు, నీకు కూడా పడదు. నువ్వు గొక్క పెట్టి ఏడుస్తావు చూసుకో, నాకున్న అనుభవంతో చెప్తున్నా.
మాట్లాడాలని పిలిచావు, సాంగ్స్ వినిపిస్తావేంటి?
అది అది ఉండాలంటే
ఎంతగాడికి ఉందంటారా లేదంటారా?
తిన్నావా?
తిన్నాలే కానీ ఏంటో త్వరగా చెప్పు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఏంటి కొత్తగా బిహేవ్ చేస్తున్నావు ఇవాళ?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
అంటే నీకొకటి చెప్పాలి.
చెప్పు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
ఏంటో చెప్పు.
కొన్ని రోజులు దూరంగా ఉందామా?
నీ బొందరా, నీ బొంద.
కానీ ఎందుకు?
ఇంట్లో మనల్ని యాక్సెప్ట్ చేయాలంటే మనం లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి కదా.
ఒరే నీకు సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, రోసం, పౌరుషం, మానం, మర్యాద ఇలా చేయడం.
అందుకే కొన్ని రోజులు దూరంగా ఉండి కెరియర్ మీద ఫోకస్ చేద్దాం. సెటిల్ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం.
నిన్న నీకే ఇంత షాకింగ్గా ఉంటే చూసి నా పరిస్థితి ఏంటి భయ్యా? హార్ట్ ప్యాంట్లోకి వచ్చింది తెలుసా?
అనుకుంటున్నావు, నీ మీద నీకు నమ్మకం లేదా?
నా మీద నాకు నమ్మకం ఉంది, కానీ ఈ కాలం మీదే నాకు నమ్మకం లేదు.
అయినా మనం దూరం ఉండడానికి దీనికి సంబంధం ఏంటి? చూడు, నువ్వు లైఫ్లో సెటిల్ అవ్వకపోయినా పర్లేదు, మా ఇంట్లో నేను ఒప్పించుకుంటాను.
లాస్ట్ సెమ్లో 3 సబ్జెక్టులు పోయాయి ప్రణవి.
అంటే ఇప్పుడు దానికి కారణం నేను అంటున్నావా?
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నా ప్రణవి.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
రాత్రి పడుకున్నప్పటి నుంచి మార్నింగ్ లేచేంత వరకు నీ గురించి ఆలోచిస్తున్నా.
నువ్వు నన్ను జాకీ చాన్ అనుకుంటున్నావా నువ్వు, లేకుంటే జేమ్స్ బాండ్ అనుకుంటున్నావా?
అసలు నువ్వు లేకపోతే ఏమైపోతానో అని ఆలోచిస్తుంటేనే భయం వేస్తుంది.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఆ భయంతో ఏం చేస్తున్నాను, ఏం చేయాలనుకున్నాను నాకే అర్థం కావట్లేదు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఇవన్నీ లవ్ చేసినప్పుడు గుర్తు రాలేదా? ఓ, నాతో అన్నీ అయిపోయాయి.
అంటే ఎస్.
సో నాతో నీకు ఇంక అవసరం లేదు. ఎలా వదిలించుకోవాలని చూస్తున్నా, అందుకే ఇవన్నీ చెప్తున్నా.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా నీకు అసలు
స్పెషల్ అనుకున్నా. నువ్వు అందరిలాంటి అబ్బాయివే. ఛీ, ప్రేమను అడ్డు పెట్టుకొని ఇలా చేయడానికి సిగ్గుండాలి.
ఓమో అయితే ఈయనే ఉండడు మళ్ళా.
సార్ ఎవడిలో
మాటలు సరిగ్గా రాని ప్రణవి, నిన్ను వదిలించుకోవాలంటే నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
నేను అప్పుడే అన్నా ఈ విధంగా జరుగుతుంది.
ప్రేమించా కాబట్టే ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నా, లేదంటే నిన్ను వదిలించుకోవడం పెద్ద విషయమే కాదు.
అరే అబ్బా,
అర్థం చేసుకుంటాం అనుకోలేదు. Good bye.
Mahesh Mahesh Mahesh
కాకపోతే ఇంకెప్పుడు
నన్ను ఆపద్దు.
ఒరే ఆప్తావా సిగ్గులేని ఎదవా.
ప్రణవి, ప్రణవి ఆగవే.
That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
అది కాదే, ఎలా ఉన్నావు?
కళ్ళు కనిపించట్లేదా? ఎదురుగానే ఉన్నాను కదా.
సరే విను, నీకు ఒకటి చెప్పాలి. నాకు జాబ్ వచ్చింది ప్రణవి, 6 lakhs package.
Oh congrats.
Thank you.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి? జీ, మీలో నీ కామెడీ యాంగిల్ కూడా వాడుకోవచ్చు.
తప్పు అయిపోయింది, ఒక్కసారి ఆగు ప్రణవి.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ, ఏం చేస్త్రీ
లేదు అసలు.
ఇదిగో.
ఏంటిది?
చిల్లర. ఇందాకని చడు.
నీకంత కోపం ఉంటే కొట్టవే బాబు.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
బాగానే ఉన్నా, నువ్వెలా ఉన్నావు?
నువ్వు ఇచ్చిన షాక్కి దాని నుండి బయటికి రావడానికి నాకు 1 year time పట్టింది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నేను కూడా అనుకోవాలి.
సర్లే, బిగినర్స్ మిస్టేక్స్ అనుకో. అవును,
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
ఇన్ని రోజులు మన ఇద్దరం ఒకే సిటీలో ఉంటూ, అది కూడా లవర్స్ అయ్యుండి.
ఎక్స్.
అదేలే, ఎక్స్ లవర్స్ అయ్యుండి.
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
ఇప్పటి వరకు కలుసుకోకుండా ఎగ్జాక్ట్గా నేను జాబ్లో జాయిన్ అయిన రోజే కలుసుకున్నాను చూడు, ఇదేనేమో డెస్టినీ అంటే.
నాకు అర్థం కాలేదు సార్.
ఏంటి
అంటే ఏం లేదు, మజిలీ సినిమాలో నాకు చైతన్యకు తెలియకుండా సమంత లవ్ చేసినట్టు నువ్వు కూడా అలాంటిది ఏదైనా.
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
తెలిసిపోయిందా?
ఎంతైనా ఆశించవచ్చు.
అంటే ఇన్ని రోజులు కలుసుకోకుండా సడన్గా కలుసుకుంటే డౌట్ వచ్చింది.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషయం ఎక్కడ?
నువ్వే అన్నావు కదా డెస్టినీ అని.
అవునులే, అదే అయి ఉంటుంది. పర్లేదు, కాలం కూడా మనకు బాగానే సహకరిస్తుంది.
ఒక్క నొక్కు నొక్కితే నీ ప్లాన్ మొత్తం దేశం.
ఇంకేంటి సంగతులు?
పెళ్ళైందా?
అయ్యింది. రోజు తాగొచ్చి పెళ్ళని కొడుతున్నా అని చెప్పి నా పెళ్ళం వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది.
ఎన్ని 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 దారుణాలు సార్.
కొంపతీసి బ్రహ్మచారిలో ఉండిపోతావా ఏంటి?
వామ్మో, అంత పెద్ద కోరికలేం లేవమ్మా.
ఏంటో ఇక్కడ అందరూ నాకన్నా చాలా తెలివిగా మాట్లాడేస్తున్నారు. తీసుకో.
6 lakhs package, ఈరోజే జాయిన్ అయ్యా.
అందుకేనా కొత్త షర్ట్?
ఫస్ట్ డే కదా.
కుల్టాం కుల్టాం కుల్టాం. మాటలు నేర్చాడు వీడు.
అవును, నువ్వేం చేస్తున్నావు?
స్కూల్లో కంప్యూటర్ టీచర్ అంతే.
సూపర్.
There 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 see see see.
Next generation తయారు చేసేవాళ్ళు, అందుకే సూపర్.
చాలే.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్.
నిన్ను ఒకటి అడగనా?
అడుగు.
ఈ 2 yearsలో ఒక్కసారి కూడా నాతో మాట్లాడాలనిపించలేదా?
నమ్మొద్దురా, అడుక్కు తిను.
ప్రతిరోజు నీకు మెసేజ్ చేద్దామని వాట్సాప్ ఆన్ చేస్తా, కానీ మెసేజ్ చేస్తే నువ్వు ఎక్కడ ఇగ్నోర్ చేస్తావని భయంతో అక్కడే ఆగిపోయేవాడిని.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఏదో ఒక రోజు నువ్వు మెసేజ్ చేయకపోతావా అని వెయిట్ చేసి వెయిట్ చేసి ఇదిగో 2 years అయిపోయింది.
ఎంత క్లాస్ పెర్ఫార్మెన్స్, ఎంత సినిమా. నిజంగా ప్రతి సీను ప్రతి షాట్ మైండ్ పోతుంది లోపల.